Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఇంతకుముందు mullangi sambar, మామూలు తెల్ల mullangi sambar చేసాము. ఇవి యర్ర ముల్లంగి అండి. టేస్ట్ కూడా బాగుంటాయి. ముల్లంగి మామూలు ముల్లంగి మాదిరి అంత వాసన ఉండవండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది కదండి ముల్లంగి. అందులో ఈ ఎర్ర ముల్లంగిలో ఇంకా కొన్ని ప్రోటీన్స్ అవి బాగా ఇదిగా ఉంటాయి అన్నమాట, మంచిది ఆరోగ్యానికి. రేర్గా దొరుకుతాయి, ఎక్కువగా ఇక్కడ దొరకవు. మా అత్తగారు ఊరిలో దొరికింటే మా అత్తగారు తీసుకొచ్చారు ఎర్ర ముల్లంగి. అది చేసాము sambar, చాలా బాగుంటుందండి టేస్టీగా. అది రూపాయల పులుసు అంటాం మేము దాన్ని. చిన్నప్పుడు మా అమ్మగారు ఈ ముల్లంగి వాసన మేము తినము అది ఇది అంటే, లేదు లేరా రూపాయల పులుసు చేస్తా అని చెప్పి ఇవి ఇట్లా రూపాయి మాదిరి అట్లా కట్ చేసి రౌండ్గా చేసేవాళ్ళు అనమాట. అప్పుడు రూపాయల పులుసు అని తినేవాళ్ళం చిన్నప్పుడు తెలియక. అది రుచి తెలిసిన తర్వాత ఇప్పుడు వదిలేది లేదు, బాగా తినేవాళ్ళం అనమాట. బాడీలో నీరంతా ఇదైపోతుంది, బాగుంటుందండి టేస్ట్, కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉంటుందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ఇంకొక మనవేండి, మేము వీడియోలు చాలా లేట్గా వీక్లీ వన్స్ అట్లా పెడుతున్నాము. మానసికంగా కోలుకోవడానికి చాలా టైం పడుతుందండి. ఎందుకంటే నాకు ఎక్కువగా ఉందండి, మా వైఫ్కి కూడా ఇంట్లో. ఎందుకంటే ఇద్దరు కలిసి వంట చేయడము, వీడియోస్ కానీ ఏదైనా మాట అఫెక్షన్ అనేది ఎక్కువ అయిపోయిందండి. దాంతో మా అమ్మగారు పోయిన తర్వాత ఇది అనేది మేము ఇంకా కోలుకోలేకుండా ఉన్నాం. ఎందుకురా మనము వాళ్ళు పోయిన తర్వాత మనం ఎందుకు ఉండాలా అనే భావనతో మానసికంగా ఇది ఇంకా రావట్లే మనసులో పూర్తిగా. సరే బిడ్డ ఉంది, బిడ్డ కోసం బ్రతకాలి అనే మానసికంగా కొద్దిగా ధైర్యం తెచ్చుకొని ఏదో అట్లా చేస్తున్నామండి. దయచేసి మా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే ఇప్పుడు నాకు జీవనాధారము. దయచేసి మమ్మల్ని కొద్దిగా గమనించి ప్రార్థన. ధన్యవాదాలండి. Thank you very much.
నేను ఈరోజండి యర్ర ముల్లంగి అండి, ఎల్ల ముల్లంగితో చేసినాం. మాకు చిక్కలే ఇక్కడ అసలు. ఇది మా అమ్మ పంపించిందండి, పల్లెల్లో వేసినారంట యర్ర ముల్లంగి. ఈ రకంగా ఉంటుంది, మంచిదండి ఆరోగ్యానికి కూడా. చాలా చూసినాను కూడా నేను, కానీ మాకు కడుపులో చిక్కలే. ఇప్పుడు పులుసు చేసి చూపిస్తా. sambar, మేము పులుసు అంటాము, sambar అంటాం, రెండు అంటామండి. దానికి కావలసిన పదార్థాలు ముల్లంగి, బెల్లము, ఉప్పు, పసుపు, ఆయిలు, sambar పొడి, చింతపండు, ఇంగువ, కరేపాకు, కందిబ్యాళ్ళు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర. ఇవండి కావాల్సినవి. మీరు కావాలంటే కందిపప్పు కాకపోయినా పెసరపప్పు ఏం చేసి ఏం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముల్లంగిని శుభ్రం చేసుకోవాలండి.
ఇట్లా అన్నీ ఇదంతా తీసేసుకోవాలండి. మనం ఉల్లగడ్డ చెక్కు తీసుకున్నట్టే.
మామూలు ముల్లంగి దీని మాదిరే.
అంటే అప్పుడు ముల్లంగి మనము తీసేవాళ్ళం కాదు, ఇప్పుడు తీయాల్సి వస్తుంది.
అవునవును,
ఎందుకంటే మట్టి అవన్నీ ఉంటాయి ఇప్పుడు ఏందో
అంతా మందులే.
అందుకోసమని ఇవన్నీ ఈ రకంగా
ఈ ఎర్ర ముల్లంగి మంచిదండి ఆరోగ్యానికి. ముల్లంగి అంటేనే మంచిది.
మంచిది. అదే ఇది నీరు తీసేస్తుంది బాగా.
ఉమ్,
కలర్ భలే ఉంది, బీట్రూట్ లాగా ఉందండి.
ఉమ్,
ఇట్లా సన్నగా దబ్బలు తరుక్కోవాలి, చక్రాల్లాగా ఈ విధంగా అండి. మనకి ఎన్ని కావాలో అన్నీ అండి. ఇంతే అండి, ఈ విధంగా తరుక్కోవాలి.
ఓకే.
ఈ కందిపప్పు అండి ఫస్ట్ ఉడకబెట్టేసుకోవాలి. ఒక రెండు సార్లు మూడు సార్లు కడిగేసి కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేదాకా మెత్తగా అయిపోవాలండి. కొనొస్తా ఈ మూడు నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి. ఆ తర్వాత చూపి ముల్లంగి అండి ఒక రెండు సార్లు అట్లా శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఉడకబెట్టుకోవాలండి. కొద్ది నీళ్ళు వేసుకొని కొద్ది పసుపు వేసుకుందాము. ఇవి ఉడికే లోపల ఇక్కడ కుక్కరు వచ్చేస్తుందండి, అప్పుడు వేసుకుందాం బ్యాళ్ళు. ఉడికిపోయిందండి పప్పు, ఇదిగోండి మెత్తగా. ఇప్పుడు ఈ కట్టు పైనుండే కట్టు చారకు తీసుకుంటున్నా. ఇది కొంచెం ఇట్లా అంటే మెత్తగా అయిపోతుందండి, లేదంటే అది దాంతోపాటు ఇవి ఉడికిపోతాయి. ఇట్లా వేసేస్తే బాగా రుచిగా ఉంటాయండి. సగం ఉడికిపోయినాక వేసేసినామన్నా ముందే వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఉప్పు వేస్తామండి, తగినంత ఉప్పు అండి. ఇంకా ఇవి ఉడికినాక అన్నీ వేసేయడమే. మీరు కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, ఏం కావాలని వేసుకోవచ్చు అండి. నేను అవి వేయకుండా ఉత్తది చూపిస్తున్నా.
ముల్లంగి అండి ఉడికిపోయిందండి. ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు అన్నీ వేసేసుకోవడమే అండి. చింతపండు గుజ్జు వేసుకుంటున్నా, sambar పొడి అండి, ఇంగువ, బెల్లం అండి రుచికి సరిపడగా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
అదేనా
ఇది కొంచెము మరగాలండి. కొద్ది కరివేపాకు వేస్తున్నా. దీంట్లో అయినా వేసుకోవచ్చు, తిరమాతలైనా వేసుకోవచ్చు, ఎట్లా కావాలన్నా వేసుకోవచ్చు అండి.
సింపుల్ రెసిపీ.
సింపుల్గా అయిపోతుంది.
ఓకేనా?
కొద్దిగా ఉడకనిచ్చి దింపేయడమే అంతే, ఏం లేదు, సింపుల్ అండి వంట. sambar అయిపోయిందండి sambar. ఇప్పుడు తిరమాతం వేస్తామని పెనం పెట్టిన. కొద్దిగా ఆయిల్ అండి, కొంచెం వేడెక్కితే ఆవాల వేస్తాము. ఆయిల్ కాయిందండి. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కరివేపాకు అండి, ఎండుమిర్చి ఒకటి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి, ఎందుకంటే మాడిపోతాయి, బాగా కాగింది ఆయిల్, అందుకని ఈ వేడికే ఇవి వేగిపోతాయండి ఎండుమిరపకాయలు, కరివేపాకు అవి. స్టవ్ ఆఫ్ చేసినానండి. ఇప్పుడు వేసేస్తున్నా తిరమాత. sambar రెడీ అయిపోయిందండి, ఎర్ర ముల్లంగి సాంబార్. ఇంకా గిన్నెలోకి పెట్టి చూపిస్తా. యర్ర ముల్లంగి సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలో కాకుండా చపాతీకి, ఇడ్లీకి, దేనికైనా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.